హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to Dreams Day class channel. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు రావడం అనేది జరిగింది. ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. ఎస్పెషల్గా ఎవరైతే పిల్లల్ని స్కూల్కు పంపిస్తున్నారో ఆ పేరెంట్స్ ఖచ్చితంగా ఈ యొక్క వీడియో చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా ఈ యొక్క వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయటం అనేది జరిగింది. మరి అసలు ఈ యొక్క వీడియో దేనికి సంబంధించిందంటే, ప్రజెంట్ స్కూళ్ళ లోపల ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ అనేవి కంప్లీట్ కావడం జరిగింది. ఈ ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన సందర్భం లోపల చాలా వరకు ప్రైవేట్ స్కూల్స్లో కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్లో కావచ్చు, టీచర్స్కి, పేరెంట్స్కి, స్టూడెంట్స్కి మధ్యలో జరిగేటువంటి ఒక చిన్న సన్నివేశం, దాని ద్వారా పిల్లలకు జరిగేటువంటి నష్టం ఏంటిది, సమాజానికి జరిగేటువంటి నష్టం ఏంటిది అనే విషయం గురించి ఈ యొక్క వీడియోలో మీ అందరికీ తెలియజేయబోతున్నా. కాబట్టి వీడియోను వీలైనంత వరకు మీరు స్కిప్ చేయకుండా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకోసం అంటే ఈ యొక్క వీడియో ప్రధానంగా పేరెంట్స్ కోసం చేయటం అనేది జరిగింది. సో లాస్ట్ వరకు చూడండి. మరి రీసెంట్గా తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని స్కూల్స్లలో ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ కంప్లీట్ కావటం అనేది జరిగింది. ఈ ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన తర్వాత చాలా వరకు ప్రైవేట్ స్కూల్స్లలో మీటింగ్స్ పెట్టి అక్కడ ఉండేటువంటి టీచర్స్ అందరికీ కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ క్లాస్లో ఉండేటువంటి పిల్లలందరినీ కూడా పాస్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం అనేది జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ స్కూళ్ళల్లో ఉండే టీచర్స్ అందరూ కూడా ఆ క్లాస్లో ఉండేటువంటి విద్యార్థులకు వానికి బేసిక్స్ వచ్చా రాదా, వానికి సబ్జెక్ట్ ఉందా లేదా అనే విషయాన్ని వదిలేసి వాడిని పాస్ చేయటం అనేది జరుగుతుంది. మరి టీచర్సు విద్యార్థులను పాస్ చేయడానికి మెయిన్ కారణం మీరు మేనేజ్మెంట్ అని అనుకుంటారు, కానీ రాంగ్. మరి పిల్లల్ని పాస్ చేయడానికి మెయిన్ కారణం ఎవరంటే ఖచ్చితంగా పేరెంట్స్. ఈ విషయం మీకు చెప్తుంటే మీకు అందరికీ కోపం రావచ్చు, లేదా లేకపోతే నా మీద ఇంకేదైనా ద్వేషం కూడా రావచ్చు, కానీ ఇది నిజం. ఎందుకోసం చెప్తున్నా అంటే చాలా వరకు పేరెంట్స్ యొక్క మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, ఒక పిల్లగాని తీసుకెళ్ళి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తారు. జాయిన్ చేసిన తర్వాత ఒక ఎగ్జామ్ పెడతారు పిల్లలకి, ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ కానీ ఎఫ్ఏ టూ ఎగ్జామ్స్ కానీ అయిపోయిన తర్వాత వాడు ఒకవేళ ఫెయిల్ అయిందంటే ఆ పేరెంట్ డైరెక్ట్ టీచర్కి కాల్ చేస్తాడు. కాల్ చేసి, ఏంది సార్ మా పిల్లగానికి ఇన్ని డబ్బులు పెడుతున్నా వాడు మీ సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యిండు అని క్వశ్చన్ చేస్తాడు. సో టీచర్స్ ఏం చేస్తారు, లేదు సార్ మీ బాబుకు బేసిక్స్ లేవు, వాడు కొంచెం డల్ ఉన్నాడు, వాడిని ఇంప్రూవ్ చేద్దామని చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ పేరెంట్స్ ఏమంటారు, లేదు సార్ మా బాబు ఇంతకుముందు చదివిన స్కూల్ లోపల వాడే టాపరు, మీ స్కూల్కి వచ్చిన తర్వాతనే డల్ అయ్యిండు అని చెప్తారు. ఈ విషయాన్ని టీచర్తో చెప్తే ఆగిపోతుంది అంటే ఆగిపోదు. దీనికి ఉన్న మేనేజ్మెంట్ దగ్గర చెప్తారు. మేనేజ్మెంట్ ఏం చేస్తారు, అసలు టీచర్కి సబ్జెక్ట్ లేదేమో, టీచర్కి చెప్పడానికి రాదేమో అన్న ఉద్దేశంతో టీచర్కి క్లాస్ పీకుతాడు.
టీచర్ ఏమనుకుంటాడు, ఇదంతా పనికి మాల సోది ఎందుకులే, వానికి పాస్ మార్కులు వేసి పాస్ చేసినాం అనుకో, పేరెంట్ మనకు మనకు కాల్ చేయడు, మేనేజ్మెంట్కి కాల్ చేయడు, సో పాస్ చేస్తే అయిపోతుంది అన్న ఉద్దేశంతో ఆ విద్యార్థిని పాస్ చేస్తున్నారు. మరి ఇక్కడ లాస్ అవుతున్నది ఎవరు? వాళ్ళ పిల్లలే లాస్ అవుతున్నారు. మరి ఆ విషయాన్ని ఎందుకోసం పేరెంట్స్ ఆలోచిస్తలేరు? మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, వాడిని ఇక్కడ మనం పాస్ చేయొచ్చు. టెన్త్ క్లాస్లో కూడా వాడు ఏదో విధంగా చదివో లేదంటే చూసి రాసి ఏదో విధంగా పాస్ అయిపోతాడు. బట్ వాడు ఇంటర్కి వెళ్ళిన తర్వాత ఇలాంటి సిచ్యువేషన్ మాత్రం ఇంటర్మీడియట్లో ఉండదు. అప్పుడు వాడు ఖచ్చితంగా కష్టపడి చదివితేనే ఇంటర్లో పాస్ అవుతాడు. ఈ విధానాన్ని మనం ఇప్పుడు ఇక్కడ అలవాటు చేసినాం అనుకో, ఖచ్చితంగా ఇంటర్లో ఎవరైతే చదవలేనటువంటి పిల్లలు ఉంటారో వాళ్ళందరూ సూసైడ్ చేసుకుంటారు. కాబట్టి ఈ విషయం పైన మీరు బాగా ఆలోచించండి. కాబట్టి నేను పేరెంట్స్ ఇచ్చేటువంటి ఒక చిన్న సజెషన్ ఏంటంటే, మీ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఒక్కసారి ఆ స్కూల్లో ఉండేటువంటి ప్రతి సబ్జెక్ట్ టీచర్ దగ్గర మాట్లాడండి. ఎందుకోసం అంటే మీరు కేవలం మీ ఆలోచన ఎలా ఉంటుందంటే, డబ్బులు పెట్టామా, స్కూల్లో వేసామా, కథం, వాళ్ళు చదువుతున్నారా లేదా అన్న విషయం అడగరు. అందరి పేరెంట్స్ కాదు, కొందరు కొందరు పేరెంట్స్ ఏంటంటే మన స్కూల్లో జాయిన్ చేస్తారు, వాని చదువు గురించి ఎప్పుడు అడుగుతారంటే అప్పుడు ఎప్పుడో ఏప్రిల్లో పెట్టేటువంటి ఎస్ఏ టూ ఎగ్జామ్ అప్పుడు వచ్చి, సార్ మా ఓన్కి ఏబీసీలు రావు, ఏం టేబుల్స్ రావు, ఏం రావు అని అప్పుడు వచ్చి క్వశ్చన్ చేస్తారు. ఆ క్వశ్చన్ ఎప్పుడు చేయాలంటే జూన్లో చేయాలి. నువ్వు జూన్లో వేస్తే రిజల్ట్ ఏప్రిల్లో వస్తుంది. కాబట్టి మీరు అంత డబ్బులు పెట్టడం కాదు ఇంపార్టెన్స్, నువ్వు పెట్టిన డబ్బులకు దానికి సంబంధించిన రిజల్ట్ రావాలంటే ఖచ్చితంగా నెల కానీ వారానికి ఒకసారన్నా కానీ ఆ స్కూల్లోకి వెళ్ళి అక్కడ ఉండే మీ మీ అబ్బాయి ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నాడో ఆ సబ్జెక్ట్ టీచర్ని కలిసి మా మా వాడి పరిస్థితి ఏంటి సార్, వాడిని ఇంప్రూవ్ చేయాలంటే ఏం చేద్దాం, ఏదైనా ట్యూషన్ పెట్టిద్దామా, లేదంటే మీరే ఇంప్రూవ్ చేస్తారా అని ఒక పది నిమిషాలు ఆ టీచర్తో మాట్లాడితే ఖచ్చితంగా ఆ టీచర్ కూడా ఆ యొక్క పిల్లగాన్ని ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేస్తుంది. అందుకోసమే ఖచ్చితంగా మీరు డబ్బులు పెట్టడం ఇంపార్టెంట్ కాదు, మీరు ఒక్క వారానికి కానీ నెలకు కానీ ఒకసారి ఆ స్కూల్లో ఉండేటువంటి టీచర్ని వెళ్ళి కలవండి. ఆ టీచర్ని వెళ్ళి కలిసినప్పుడు కూడా ఆ టీచర్ని బలవంత పెట్టడం కాదు, టీచర్ చెప్పాలి, సార్ మా బాబుకు ఎఫ్ఏ వన్లో ఎగ్జామ్లో మార్కులు తక్కువ వచ్చినా పర్లేదు, ఎఫ్ఏ వన్లో ఫైవ్ మార్క్స్ వచ్చుకోక సార్, ఫెయిల్ అయినా పర్లేదు సార్, బట్ ఎఫ్ఏ టూ లోపల ఎయిట్ మార్క్స్ రప్పియండి సార్, ఎఫ్ఏ త్రీలో ట్వెల్వ్ మార్క్స్ రప్పియండి, ఎఫ్ఏ ఫోర్ లోపల ఒక థర్టీన్ మార్క్స్, ఎస్ఏ వన్ లోపల ఒక ఫిఫ్టీన్ మార్క్స్, ఎస్ఏ టూలో ఒక ట్వంటీ మార్క్స్, ఇట్లా మెల్లమెల్లగా మా అబ్బాయి లోపల ఇంప్రూవ్మెంట్ తీసుకురండి సార్. మా అబ్బాయిని ఒకటేసారి నేను పాస్ కామని చెప్పట్లేదు, ఒకటేసారి వాడిని ఇంప్రూవ్ కామని కూడా నేను చెప్పట్లేదు, కొంచెం కొంచెం అన్న వాని లోపల ఇంప్రూవ్మెంట్ తీసుకురండి సార్ అని మీరు ఆ సార్కి చెప్తే ఆ సార్కి ఒక నమ్మకం వస్తుంది. ఓకే, ఈ పేరెంట్ ఫెయిల్ అయినా సరే కానీ ఆ బాబుని ఇంప్రూవ్మెంట్ చేయమని అడుగుతున్నాడు కదా అని ఖచ్చితంగా ఆ బాబు పైన ఫోకస్ చేస్తారు. అది వదిలేసి మీరు టీచర్కి ఫోన్ చేసి మా వానికి ఇన్ని పైసలు కడుతున్నాము, మా వాడు ఫెయిల్ అయ్యిండు, నీకు చదువు రాదా అని టీచర్ తిడితే ఆ టీచర్ ఏం చేస్తాడు, నెక్స్ట్ టైం మీ అబ్బాయిని పట్టించుకోవడం మానేస్తాడు. సింపుల్గా. ఎందుకు మీ దగ్గర తిట్లు తినిపించుకోవడం ఎందుకని అనుకుంటాడు. కాబట్టి అలా కాకుండా కొంచెం మంచి మాటలతోటి, ఎందుకోసం అంటే ఈ కాలంలో ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఎడ్యుకేటెడ్ పేరెంట్ ఉంటాడు కాబట్టి కాబట్టి కొంచెం మనం ఇంగిత జ్ఞానంతో ఆలోచించి మీ పిల్లల గురించి, మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారన్న ఉద్దేశంతో ఈ యొక్క విషయం చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఓవరాల్గా ఈ పేరెంట్స్, టీచరు, స్టూడెంట్ ఈ మూడు సర్కిల్ లోపల, ఈ ట్రయాంగిల్ లోపల ప్రధానంగా లాస్ అయ్యేది మాత్రం స్టూడెంట్సే. కాబట్టి మీరు ఎవరిని బలవంత పెట్టకండి. వాని టాలెంట్ ఎంత ఉందో అక్కడ ఉన్న టీచర్కి మాత్రమే తెలుసు. కాబట్టి మీరు టీచర్ని కన్సల్ట్ అయినట్లయితే మీ పిల్లల్ని ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసేటువంటి బాధ్యత టీచర్ల పైన ఉంటుంది. కాబట్టి వాళ్ళని బలవంత పెట్టకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మర్యాదగా మాట్లాడినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు మీ పిల్లల్ని ఇంప్రూవ్మెంట్ చేస్తారు. మీరు అలాగే అది కాదనకుండా మీరు ఇలాగే కొనసాగించారంటే మాత్రం మీ పిల్లల భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ప్రమాదంలో పడుతుంది. మరి ఇంకొక విషయం, కొంతమంది పేరెంట్స్ ర్యాంకుల కోసం వానికి ఒక మార్కు రెండు మార్కులకు పోతే ఆ ర్యాంకుల గురించి ఫోన్ కాల్స్ చేసి మరి టీచర్ని అడుగుతుంటారు, ఎందుకు సార్ మా పాపకి ఈసారి ర్యాంకు రాలేదు, ఎందుకు సార్ మా బాబుకి ఈసారి ర్యాంక్ రాలేదు. ర్యాంక్ రాలేదంటే టీచర్ ఏం చేస్తాడు? టీచర్ కరెక్షన్ చేస్తాడు, మార్కులు వేస్తాడు. కానీ చదవాల్సింది ఎవరు? మీ పిల్లలే కదా. వాడు బై మిస్టేక్లో ఎగ్జామ్ రాసే సమయం సమయం లోపల ఏదైనా ఆన్సర్ కానీ ఏదైనా ఆన్సర్ మిస్టేక్ వచ్చి ఉంటుంది, లేకుంటే ఏదైనా ఆన్సర్ మర్చిపోయి ఉంటాడు, రాయలేకపోయి ఉంటాడు. అంత మాత్రాన ర్యాంక్ రాకపోతే వాని మీద ప్రెషర్ చేసి ఈసారి ఖచ్చితంగా నువ్వు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలి, సెకండ్ ర్యాంక్ తెచ్చుకోవాలి అని ప్రెషర్ పెడితే వాడు ఆ ప్రెషర్ని తట్టుకోలేక రేపు ఏదైనా చేసుకుంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ? కాబట్టి ర్యాంకుల కోసం కూడా మీ పిల్లలపైన ఒత్తిడి తీసుకురావడం అనేటి పనులు కూడా చేయకండి. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి, కొంతమంది పేరెంట్స్ పిల్లల్ని కొడితే కంప్లైంట్ ఇవ్వడం, ఇది ప్రజెంట్ సొసైటీ లోపల చాలా పెరిగిపోయింది. అందుకోసమే ఏ స్కూల్లో పోయినా సరే కానీ అసలు పేరెంట్స్ టీచర్స్ అనేటువంటి వాళ్ళు పిల్లల్ని కొట్టడం లేదు. అసలు చాలా వరకు చాలా స్కూళ్ళల్లో స్టిక్స్ అనేటువంటి వాటిని అవాయిడ్ చేసేసారు. రీజన్ ఏంటంటే ఇవే కంప్లైంట్స్. టీచర్ పోయి మామూలుగా వాడిని ఇట్లా కొట్టినా సరే వాడు పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడతాను అంటాడు. ఒకసారి గుర్తుపెట్టుకో, నీవు చిన్నగా ఉన్నప్పుడు ఆ టీచర్ కొట్టినటువంటి దెబ్బల వల్లనే నీవు ఈరోజు ఎంతో కొంత బాగుపడి ఉంటావు. ఆ రోజు ఆ టీచర్ కొట్టినటువంటి దెబ్బలు కొట్టకపోయి ఉంటే ఖచ్చితంగా నువ్వు కూడా చెడిపోయేటోడు. మనం అందరం ఈ వీడియో చేసే ప్రతి ఒక్కరు కూడా ఉపాధ్యాయుల దగ్గర దెబ్బలు తినే జీవితంలో ఉన్నత స్థానానికి వచ్చినాం. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని టీచర్ల పైన రౌడీయిజం చేయడము, టీచర్ల పైన అరవడము, టీచర్లను కొట్టడము, బెదిరియడము ఇలాంటి పనులు చేస్తే సమాజం లోపల రేపు బయటకు వచ్చేటువంటి పిల్లలు కూడా రౌడీలుగా, సంఘ విద్రోహ శక్తులుగా, మహిళల పైన అఘాయిత్యాలు చేసేటువంటి రాక్షసుల్లాగా తయారవుతారు.
స్కూల్లో టీచర్ ఒక దెబ్బ కొట్టాడంటే ఖచ్చితంగా వాని డిసిప్లిన్ పరంగా కావచ్చు, లేకుంటే చదవడం రాయడం విషయంలో ఏదైనా వెనకబడి ఉంటే వాడిని మంచి మాటలతో చెప్తే వినకపోతే ఒక దెబ్బేసిన వానిలో మార్పు తీసుకురావడం కోసమే టీచర్ వాడిని కొడతాడు. కానీ వాని మీద పరో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వాని మీద పగ లాంటివి ఏమి ఉండవు. ఎందుకోసం అంటే ఆ పిల్లగాడి మీ టీచర్ ఇంటి పక్కలోడు కాదు, వాని భూములు ఈయన భూములు ఏం పక్క పక్కలు లేవు. వాడు టీచర్ ఒకవేళ ఆ స్టూడెంట్ కొట్టిండంటే మెయిన్ రీజన్ ఒకటే ఉంటుంది, వాడిని బాగా చదివించలే, వాడిని ఎట్లయినా సరే జీవితంలో ఉన్నత స్థానాన్ని తీసుకుపోలే, రేపు ఆ పేరెంట్ నన్ను కలిస్తే కూడా సార్ మా బాబు మీ వల్లనే మంచి స్థాయికి వెళ్ళింది సార్ అని చెప్పుకోవాలన్న ఉద్దేశంతో ఏ టీచర్ అన్నా స్టూడెంట్ని కొడతాడు. మీరు దాన్ని ఆసరాగా చేసుకొని మా బాబుని ఎట్లా కొట్టినావు సార్, పోలీస్ స్టేషన్ పోదాం సార్, అందరి ముందర వచ్చి ప్రిన్సిపల్ ముందర వాళ్ళ ముందర వచ్చి రకరకాలుగా మాట్లాడుతుంటారు. దానివల్ల ఏం చేస్తారు టీచర్స్, నెక్స్ట్ టైం మీ పిల్లల్ని కొట్టరు. కొట్టకపోతే ఏమవుతుంది, వాడే చెడిపోతాడు సింపుల్గా. మనం పట్టించుకోరు టీచర్స్. చెప్పాలి, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా టీచర్స్ కొట్టినా సరే నువ్వేం తప్పు చేసినవరా అని ఫస్ట్ ప్రతి పేరెంట్ ఆ పిల్లగాడిని అడిగితే అప్పుడు ఆ పిల్లగాడు ఆన్సర్ చెప్పడానికి భయపడి వాని తప్పు వానికి తెలుసు కాబట్టి వాడు నెక్స్ట్ టైం అలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్త పడతాడు. మీరు అవన్నీ ఏం చేయరు. టీచర్ ఎందుకు కొట్టినరా అని అడుగుతారు, కానీ అసలు నువ్వేం తప్పు చేసినారా అని ఏ పేరెంట్ అడగరు. ఎప్పుడైతే పేరెంట్ అని అడగడం స్టార్ట్ చేస్తాడో పిల్లల లోపల మార్పు వస్తుంది. కాబట్టి మన పిల్లల భవిష్యత్తు అనేది మన చేతుల్లోనే ఉంది. మనం ప్రతి విషయానికి ఎక్కువగా రియాక్ట్ అయిపోయి ఎక్కువగా వాళ్ళ మీద అతి ప్రేమ అతి జాగ్రత్త చూపించినట్టయితే ఖచ్చితంగా రేపు పెద్దగైన తర్వాత వాళ్ళు మాత్రం మీరు చెప్పిన మాట వినరు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇంట్లో పేరెంట్స్ కొట్టలేనటువంటి పరిస్థితుల లోపలనే టీచర్లు కొడతారు, అంతేగాని వాళ్ళ మీద పరోక్షంగా వాళ్ళ మీద కోపము ద్వేషం లాంటివి ఏమి ఉండవు. నిజానికి టీచర్లు కొట్టడం కూడా తప్పే, కొట్టకుండా కూడా చదువు నేర్పొచ్చు. కానీ ఈ కాలంలో ఒక దెబ్బ కొట్టకుండా తిట్టకుండా ఎవరైనా వింటున్నారా? టీచర్లు ఎందుకు, మీరే మీ ఇంట్లో పిల్లలు ఉంటారు, మీరు చెప్పినట్టు వింటారా? ఫస్ట్ మీరు కొట్టకుండా తిట్టకుండా ఏమైనా చెప్తే మీ పే మీ పిల్లలు మీ మాట వింటారా? వినరు. మరి మీ మాటనే వినట విననటువంటి పిల్లలు స్కూల్లో ఎవరో ఎక్కడి నుంచి వచ్చినటువంటి ఒక టీచర్ మాట ఎట్టింటారు అనుకుంటారు? అవునా లేదా? వాడు వినాలన్న ఉద్దేశంతో ఫస్ట్ మంచిగా మోటివేట్ చేస్తాడు, రెండు మాటలు చెప్తాడు, వినకపోతే ఒక దెబ్బ వేస్తాడు మంచి మార్గంలో రావాలని. అంత మాత్రానికి వాడిని ఏమైనా చంపుతాడా? ఏం చేయడు కదా. కాబట్టి మీ అందరికీ నేను చెప్పే విషయం ఒకటే, టీచర్లు అంటే సాక్షాత్తు దేవునితో సమానం. అలాంటి టీచర్లకు ఎక్కడైతే గౌరవం లభిస్తుందో, వాళ్ళకి ఎక్కడైతే రెస్పెక్ట్ లభిస్తుందో అలాంటి ప్రాంతంలోనే పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ లభిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నేను చెప్పినటువంటి విషయాల లోపల మీకు ఏదైనా బాధ కలిగించినా, మీకు ఏదైనా ఇబ్బంది కలిపి కలిగించినా నన్ను క్షమిస్తారని ఆశిస్తున్నాను. కాబట్టి ఈ వీడియో ఖచ్చితంగా తెలంగాణ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఇంటికి ఈ యొక్క వీడియో చేరాలంటే మీరు చేయాల్సినటువంటి పని ఒకటే, వీడియో కింద లైక్ చేయండి, ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి సంబంధించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అందరికీ ధన్యవాదాలు.